ఇప్పుడు దేని గురించి కలవరపడతావు చెప్పు నాకు ఇప్పుడు చెప్పు అంటే, అన్నయ్య మామూలు సమస్యలు వేరు కానీ నాది అప్పు కదన్నయ్య, అందుకని కొంచెం వాళ్ళు వచ్చి ఎక్కడ ఎగబడతారో గందరగోళం చేస్తారేమో, రోడ్డుకు లాగుతారని భయం అన్నయ్య, అందుకని అదే ఆలోచన చేస్తున్నాను అన్నయ్య. సరే ఆలోచించు. నువ్వు తెల్లవార్దులు పొద్దున మొదలు పెట్టుకుని తెల్లవార్దులు ఈ పగలు రాత్రి అంతా ఆలోచిస్తే వచ్చి ఎగబడి గందరగోళం చేసేవాడు రాకుండా మానుకుంటాడు అంటే ఆలోచించు. నాలుగు రోజులైనా ఆలోచించు, ఆలోచించు. మానుకుంటాడా? మానుకుంటాడా? కొంతమందికి తెలియదు అప్పులు చేస్తారా. కొంతమంది తెలివైన వాళ్ళు ఉంటారండి. ఇన్ని అప్పులు చేస్తారా, అస్సలు అప్పు లేని వాళ్ళలాగా కళకళకళలాడుతూ తిరుగుతారు. అస్సలు అప్పే లేని వాళ్ళ కళకళలాడుతూ తిరుగుతుంటే ఇచ్చినోటికి భలే భరోసాగా ఉంటుంది. మనిషి బిర్రుగానే ఉన్నారంటే ఏదో లైన్ ఉందిలే, లేకపోతే కృంగిపోయి కనపడరు. కృంగిపోయి కనపడతారు కదా, కృంగిపోకుండా అవుతున్న బిర్రుగా. అర్థమైందా? ఒరిజినల్ నగలు తాకట్లో ఉంటే గిల్ట్ నగలు పెట్టుకొని తిరుగుతుంటారు. వాడు వచ్చి ఏమైనా టెస్ట్ చేస్తాడండి, గీసి గోల్డా ఏ గోల్డ్ ఇదని. కొంతమంది తెలివి ఆ పిచ్చి వేసుకొని తిరుగుతూ ఉంటారు, ఇంకా కొంచెం టాప్ టిప్ టాప్గా. ఏది అప్పులు ఇచ్చిన డౌట్ రా అట్టంటోని అడగరు అప్పులోళ్ళు కూడా, ఇచ్చిన వాళ్ళు అడగరు, బాగానే ఉన్నారు కానీ ప్రశాంతంగా ఉంటారు. కొంతమంది వాము వీళ్ళందరి దగ్గర అప్పులు చేసాను వచ్చి మీద పడతారేమో గందరగోళం చేస్తారేమో భయపడి కృంగిపోయి దిగజారిపోయి అంతా అయిపోయిందిరా బాబోయ్ అని అవతారంలో చూపిస్తారు. ఎవరికైనా దడే కదండి ఇచ్చినోడికి, దడా కాదా? అందుకని బైకు లాక్కోపోయేవాడు బైకు, వస్తువులు లాక్కుని పోయేవాడు వస్తువులు మొత్తం కలిసి సర్వమంగళం చేస్తారు. లోకస్తులకు తెలుసండి తెలివి, లోకస్తులకు తెలుసు, లోకస్తులకు తెలుసు. వాళ్ళకి మళ్ళీ ఏ నిరీక్షణ లేదు, ఏమీ లేదు, తెలివి. మన దగ్గర సరుకు అయిపోయిందంటే మొత్తం ఎగబడతారా అని అవసరమైతే లే, అవసరమైతే అప్పులో అప్పు. ఇంకో ముప్పై ఏళ్ళు పెట్టి కొత్త బైక్ తీస్తాడు, డౌన్ పేమెంట్ కట్టి, ఏది లక్ష ఇరవై వేలు దానికి ముప్పయో నలభయో అప్పులో అప్పే, కొత్త బైక్ తెచ్చి ఇంటి ముందు పెడతాడు. మిగిలిన అప్పుల వాళ్ళందరికీ ఏమనిపించింది, కొత్త బైక్ కూడా తీశారా, సౌండ్ బాగానే డబ్బులు ఉన్నాయి, ఏదో అడుగుదామంటే ఏ అడగాల్సిన అవసరం, వాడు సమృద్ధిగా ఉన్నాడు రా బాబు, ఉన్నాయి వడ్డీ వస్తుందిలే మనకు.
ఎవడు అడగకుండా అడ్డం పెట్టాడు అనమాట దాన్ని. లోకస్తులు తెలియండి, ఇది సరుకు అయిపోయే కొద్ది ఇంకా ఖరీదు బట్టలు వేసుకొని తిరుగుతుంటాడు. స్తోత్రం. అంటే మిమ్మల్ని అలా తిరగమని నేనేం చెప్పట్లేదులే, కానీ ఏ నిరీక్షణ లేనోడే అంత బిల్డప్ ఇస్తే, కొండంత దేవుణ్ణి మనం పెట్టుకొని, సజీవుడైన వాడిని పెట్టుకొని, సర్వశక్తి గల వాడిని పెట్టుకొని, ఆఖరి నిమిషంలోనైనా సరే అద్భుతం చేసి నిన్ను నిలబెట్టగల సమర్థుణ్ణి కలిగి ఉండి ఉసూరు మొహం వేసుకొని, తుమ్మలో పొద్దు పొడిచినట్టు మొహం పెట్టుకొని ఏందండి అన్యులు నయం కాదు మనకన్నా. ఒక్కోసారి మనకంటే వాళ్లే బెటర్ అనిపించిద్ది. సత్యదేవుడు తెలియకపోయినా ముందు వాడు తెలివి చూసి ఆశ్చర్యం కలిగిద్ది నాకు. పేరుకే విశ్వాసులు కానీ చాలామందికి విశ్వాసం ఉండదు, పాడుండదు. బిల్డప్ ఇస్తారు విశ్వాసుల్లాగా, అన్నీ డౌట్లే. స్తోత్రం. నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచితే కదలదిక నీ హృదయం, నెమ్మదిగా ఉంటావు. కొండంత ఆపద నీ వెన్నంటి ఉన్నా లక్ష్య పెట్టవు. ఎందుకంటే డీల్ చేసేది నువ్వు కాదు కదా, యేసయ్య కదా. ఆయన నమ్ముతున్నావు కదా నువ్వు. ఆయన మీద విశ్వాసం ఉంచిన వాళ్ళని సిగ్గుపరచడనే మాట కూడా తెలుసు కదా నీకు. తెలుసు కానీ అన్నయ్య, తెలుసు కానీ, గాని అంటే అక్కడ వెనక గూని ఉంటుంది అనమాట. గాని అంటే గాని లేదు, గూని లేదు. ఇంకా మళ్ళీ గాని ఏంది తెలుసు అంతే. సైలెంట్గా ప్రశాంతంగా ముందుకు సాగిపో.